అమ్మా, నిన్న ఒక వీడియో తీసినాం కదా మనం, చిట్టికి బాటిల్ వచ్చింది కదా, ఆ వీడియోలో నువ్వు మంచిగా ఉన్నావంటమ్మా.
అలాగే ఈ చీర కూడా ఒక సిస్టర్ అయితే వాళ్ళ అమ్మ తరఫున నీకు బుక్ చేసిందంట
అవునా?
పండగకి
వాళ్ళ అమ్మ గిఫ్ట్ అంట, ఆ సిస్టర్ చెప్పింది, మా అమ్మ గిఫ్ట్ మీ అమ్మకి ఇచ్చింది అని.
అని.
ఏడుందో అమ్మ,
ఎక్కడుర్రో తెలియదు ఇక.
ఏ ఊరో మరి తెలియదు.
నాకు నచ్చిన కలరు మంచిగా దేవులాడింది.
అవును,
నాకు ఈ కలర్ అంటే మస్తు ఇష్టం.
నాకు కూడా బ్లూ అంటేనే ఎక్కువ ఇష్టం.
ఎట్లా తెలుసో. Thank you అమ్మా, thank you. నాకైతే చీర ఇచ్చినందుకు, చీరే బుక్ చేసినందుకు అమ్మకైతే నీకైతే చాలా చాలా thanks చెప్తున్నా.
ఇప్పుడు నువ్వు కట్టుకొని ఉన్న చీర కూడా సూపర్ ఉందంట, చాలా బాగుంది నిజంగానే.
అవునా? నాకు ఈ కలర్ అంటే ఇష్టం.
నాకు కూడా పింక్ బ్లూ అంటే పిచ్చి.
కానీ నాకు నచ్చే కలర్ నీకెట్లా తెలుసమ్మా? నీకు మంచిగా తెలుసా? నాకు.